సమస్య, ప్రాబ్లం. ఒక పెద్ద మనిషి సముద్రంలో అలలు తగ్గిన తర్వాత వెళ్ళి స్నానం చేద్దాం అనుకున్నట్ట. ఇది సాధ్యమయ్యే పనేనా? సముద్రంలో అలలు అంతర్భాగం. అలలు లేకుండా సముద్రం ఉంటుందని మనం ఊహించగలమా? అదేవిధంగా ప్రతి మనిషి జీవితంలో సమస్య అనేది ఒక అంతర్భాగం. ఒక మాటలో చెప్పాలంటే మొబైల్లో ఇన్బిల్ట్ యాప్స్ లాగా సమస్య లేకుండా జీవితం ఉండదండి. పుట్టిన దగ్గర నుంచి జీవితాంతం వరకు సమస్యలు మనిషిని పరిగెత్తిస్తూనే ఉంటాయి. సమస్యలు వస్తుంటాయి, సమస్యలు పరిష్కరించబడుతూ ఉంటాయి, మళ్ళీ సమస్యలు మాయమవుతూ ఉంటాయి, మళ్ళీ కొత్త సమస్యలు పుట్టుకొస్తూనే ఉంటాయి. జీవితాంతం వరకు ఇది ప్రతి మనిషి జీవితంలో సర్వసాధారణమైనటువంటి విషయం. నాకు సమస్య లేదు అనే మనిషిని ఈ ప్రపంచం మొత్తంలో ఒక్కళ్ళని చూపించగలమా మనం? చూపించలేం. అందుకని ఈ సమస్యని ఏ విధంగా ఎదుర్కోగలగాలి, ఈ సమస్యని ఎదుర్కోవటం వలన వచ్చేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి అనేది ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదండి. ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అయినా సరే సమస్య పట్ల అవగాహన కలిగి ఉండాలి. అది విద్యార్థి, లేకపోతే ఉద్యోగ, నిరుద్యోగ, వ్యాపారం చేసే వ్యక్తుల, రాజకీయాల్లో ఉండే వ్యక్తుల, ఇతరత్ర భయాల్ని నింపుకుంటూ పరిగెత్తే వ్యక్తుల, ఎవరైనా కానివ్వండి, సమస్య అనేది వచ్చినప్పుడు ఎదుర్కొనే ప్రయత్నాలు జరగాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రధానంగా కొందరు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యలోనే గిరిగీసుకొని ఆ సమస్యలోనే వ్యధ చెందుతూ రకరకాల భయాలకు గురవుతూ తమని తాముగా ఏదో అయిపోతుందనేటువంటి కొన్ని భ్రమలతో నడిచిపోతూ ఉంటారు. ఇంకొందరు సమస్యలు వచ్చినప్పుడు ఈ సమస్యని ఎదుర్కొంటూ ఏ విధంగా బయటపడాలి, ఏ విధంగా అధిగమించాలనేటువంటి ప్రయత్నాల్లో నడుస్తూ ఉంటారు. ఇక్కడ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. దాదాపుగా ప్రపంచంలో ఎవరు ఏ సందర్భంలో అయినా సరే సమస్య వచ్చినా ఎదుర్కొని అధిగమిస్తూ అడుగులు ముందుకు కదపటమే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇందాకే మనం చెప్పుకున్నాం, సమస్య అనేది జీవితంలో అంతర్భాగం. ఒక కోరిక తీరింది, ఇంకొక కోరిక పుట్టింది. అదేవిధంగా ఒక సమస్య తీరింది, ఇంకొక సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఇక్కడ ఒక్క విషయాన్ని ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. సమస్య ఎదుర్కోవటం అనేది మనలో ఒక డిఫెన్స్ మెకానిజాన్ని పెంచుతుంది.
అంటే సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఇప్పుడు ఈ సమస్య నుంచి నేను అధిగమించాను, భవిష్యత్తులో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది మొదటగా మనం ఏదైనా ఒక సమస్యని పరిష్కారం చేసినప్పుడు ఆ తాలూకా డిఫెన్స్ మెకానిజం అనేది మనిషి యొక్క మెదడులో ప్రవేశిస్తుంది అనేది ఒక వాస్తవం. సమస్యలకు భయపడి ఎవరు పారిపోయేటువంటి పరిస్థితులు ఉండవు, ఉండకూడదు కూడా. ప్రతి సమస్య పరిష్కారానికి అనుకూలంగానే ఉంటుంది. పరిష్కారము లేని సమస్య అనేది మన కళ్ళ ముందరికి రాదు అనే విషయాన్ని ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. పరిష్కారం లేని సమస్యలు ఉత్పన్నం అవ్వండి, పరిష్కారం ఉన్నటువంటి సమస్యలే మన ముందర తాండవిస్తూ ఉంటాయి. దాన్ని అనేక విధాలుగా మనం పరిష్కరించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంతమంది సమస్యని అతిగా ఊహించుకొని భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, వ్యధ చెందుతూ ఉంటారు, తమతో పాటు ఇతరులని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. కానీ అదే సందర్భంలో సమస్యని ఎదుర్కోవాలి అనేటువంటి కనుక దృక్పథాన్ని మనసులో బలంగా నింపుకుంటూ, ఆ తాలూకా భావన పెంచుకుంటూ, ఆలోచనలు పెంచుకుంటూ సమస్యను అధిరోహించవచ్చు. అదే సందర్భంలో ఒక చిన్న విషయం, సమస్యకి సంబంధించిన తాలూకా జ్ఞానం కనుక లేదు అని అనుకున్నప్పుడు ఇతరులను సంప్రదించి సమస్యను ఎదుర్కొనే ప్రయత్నాలు కూడా జరపచ్చు, తప్పు లేదు. విద్యార్థి నువ్వు, నిరుద్యోగివా, ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళదాం అనుకుంటున్నావా, రాజకీయాలా, వృత్తి వ్యాపారాలా, ఏదైనా కానివ్వండి, సమస్యలు మనని పరిగెత్తిస్తూనే ఉంటాయి. అటువంటి సందర్భంలో మనకి మనంగా సమస్యను ఎదుర్కొనే ప్రయత్నాలు జరపాలి. మనకి తోచినప్పుడు, మనకి ఆ ఆలోచనలు రానప్పుడు ఇతరుల సలహాతో సమస్యను ఎదుర్కొనేటువంటి ప్రయత్నాలు జరపాలి. అది జరుగుతున్నదే. కానీ సమస్యలో మటుకు ఒక చట్టాన్ని ఏర్పాటు చేసుకొని భయపడి బాధపడే పరిస్థితులు ఉండకూడదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఇది ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఎందుకనంటే ఒక సమస్యను మనం పరిష్కరిస్తున్నాము అని అంటే మనలో డిఫెన్స్ మెకానిజం అనేది పెంచుకుంటున్నామనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఒక సమస్య పరిష్కారం అవగానే ఖచ్చితంగా మనలో ఒక విధమైనటువంటి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఎస్, ఫలానా సందర్భంలో ఫలానా సమస్య వచ్చినప్పుడు నేను ఏ విధంగా ఎదుర్కొన్నాను, నా అంతటి నేను ఏ విధంగా పరిష్కారం చేసుకున్నాను, లేదా ఇతరుల సలహాతో నేను ఏ సమస్యనైనా ఏ విధంగా ఎదుర్కోగలుగుతున్నాను అనేటువంటి ఆలోచనలు మనిషిలో రావాల్సిన అవసరం ఎంతైనా. ఆ ప్రయత్నాన్ని పట్టు విడవకుండా జీవితాంతం ప్రయత్నిస్తూనే ఉండాలి, పురోగమిస్తూనే ఉండాలి. అందుకనే సమస్య అంటే అది వ్యతిరేకం కాదండి జీవితానికి. సమస్య అనేది ఒక విధంగా సానుకూలమైనటువంటి ఎలిమెంట్ అని చెప్పక తప్పదు. ఒక సమస్య వచ్చింది అని అంటే సమస్యను ఎదుర్కొనేటువంటి దశలో మనం పొందేటువంటి లాభాలు ఎన్ని ఉంటాయో తెలుసా అండి? మొదటిది మనకి జ్ఞానం, నాలెడ్జ్, సమస్యను ఏ విధంగా ఎదుర్కోవాలి, మనలో స్థైర్యం, ఏ విధంగా ఎదుర్కొన్నాను, భవిష్యత్తులో ఏ విధంగా ఎదుర్కోవచ్చు, మనలో ఒక విశ్వాసం, ఎస్ ఈ సమస్యను మనం ఈ విధంగా సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగాం, భవిష్యత్తులో నేను ఏదైనా ఎదుర్కోగలను. ఆనందం, ఎస్ నేను ఈ సమస్యని ఎంత చక్కగా ట్యాకిల్ చేయగలిగాను, నా అంతటి నేనుగా పరిష్కరించుకున్నా లేదా ఇతరుల సలహాలతో నేను పరిష్కరించుకోగలిగాను అనేటువంటి ఒక ఉత్సాహం, ఒక ఆనందం మనిషిలో కలుగుతుంది. అదే సందర్భంలో సమస్య అనేది ఒక వారసత్వ పరంపరగా కూడా చెప్పచ్చు. మనం ఏదైనా కొన్ని కొన్ని సమస్యల్ని ఎదుర్కొన్నప్పుడు మన ముందు తరాల వాళ్ళకు కూడా ఏదైనా సమస్యలు ఉత్పన్నమైనప్పుడు ఆ తాలూకా ఉదాహరణలు వాళ్ళకు అందజేస్తూ వాళ్ళలో కూడా స్ఫూర్తిని నింపేటువంటి ప్రయత్నాలు కూడా చేయొచ్చు. అందుకని సమస్యలు లేకుండా జీవితాన్ని గడపాలి అని అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, ఒక విధంగా చెప్పాలి అని అంటే వాళ్ళకి ప్రాపంచిక జ్ఞానం లేనట్లే. సమస్యని ఆహ్వానించక్కల, సమస్యలు అవే చాలా సందర్భాల్లో మన పక్కకు వచ్చి తంతూ ఉంటాయి, తణుగుతూ ఉంటాయి, ఏమో అన్నట్లు. కానీ సమస్య ఏదొచ్చినా పరిష్కారానికి నడుం బిగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే సమస్యని ఒక పాజిటివ్ దృక్పథంతో ఎస్ నేను పరిష్కరించుకోగలననే పద్ధతిలో కనుక అడుగులు కదిపినట్లయితే సమస్యకే ఒక విధమైన భయం, ఎందుకు వచ్చి తలనొప్పి వీళ్ళ దగ్గరికి సమస్యలు అన్నట్లు. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. ఏ రంగానికి సంబంధించిన వ్యక్తులైనా, ఏ స్థితిగతుల్లో ఉండేటువంటి వ్యక్తులైనా సమస్యని అధిగమించేటువంటి ప్రయత్నంలో భాగంగా సానుకూలంగా పురోగమనం వైపు అడుగులు కదిపే ప్రయత్నాలు జరగాలి. విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే మీ కామెంట్స్ను మాకు తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate trainer.